ఇందులో సేవ్ యాడ్ చేస్తే ఇంకా చాలా బాగుంటుందన్నమాట. సో ప్రస్తుతానికి ఉప్మా బోండా చాట్ రెడీ.
మ్మ్.
ఎలా ఉంది?
యమ్మీ, చాలా బాగుంది.
మీరు కూడా ట్రై చేసి చూస్తారు కదా. ఇలాంటి మరెన్నో వీడియోస్ చూడడానికి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మరి ఇంకెందుకు ఆలస్యం, లెఫ్ట్ ఓవర్ ఉప్మాతో బోండా చాట్ ఎలా చేయాలో చూసేద్దామా? ఫస్ట్ ఉప్మాని ఉండలు లేకుండా నీట్గా కలుపుకోండి. తర్వాత మీకు కావాల్సిన సైజులో ఒకే రకం బాల్స్ లాగా చేసి పెట్టుకోండి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని శనగపిండి ఒక కప్పు, టూ స్పూన్స్ బియ్యపిండి, సాల్ట్ రుచికి సరిపడా, సోడా ఉప్పు అండ్ పసుపు, ఇవన్నీ వేసి వాటర్తో ఉండలు లేకుండా మెత్తగా మనకి బోండా ఎలా వేసుకోవడానికి కుదురుతుందో అంత చూడండి, ఇక్కడ నేను చూపించినట్టు ఆ మాత్రం లూజ్ ఉండేలాగా మీరు పిండి కలుపుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెడితే ఉండలన్నీ కరిగిపోయి చక్కగా స్మూత్గా వచ్చేస్తుంది పిండి. ఈలోగా నూనె పెట్టుకొని నూనె వేడెక్కినాక బోండా ఉప్మా ముద్దలు, ఉప్మా బాల్స్ శనగపిండిలో ముంచి ఒక్కొక్కటి బోండాలాగా వేసేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోండి. హై ఫ్లేమ్ పెట్టకండి, మాడిపోతాయి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేసింది కదా, తీసి డిష్లో వేసేసుకున్నాం. నెక్స్ట్ మిగిలిపోయిన పిండి ఉంది కదా, ఎందుకు వేస్ట్ చేయాలి? ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు మామూలు కారం ఉన్నవే అవే సన్నగా చీల్చి వేసాను అనమాట. చూడండి షేప్లెస్ ఎలా వచ్చేసినాయో. నెక్స్ట్ చాట్లోకి కావాల్సిన స్టఫ్ రెడీ చేసుకుందాం. బోండా చల్లారిపోయింది కదండి, దాన్ని అడ్డంగా కట్ చేయండి. సో ఎక్కువ స్టఫ్ పెట్టుకోవడానికి వీలవుతుందన్నమాట. ఒక బౌల్ తీసుకొని చూడండి, దీనికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ చూపించాను కదా. ఆనియన్స్, మిర్చి, టమాటో సన్నగా ముక్కలు చేశాను, కీరా దోసకాయ కూడా ముక్కలు చేసి వేశాను, కొత్తిమీర అండ్ క్యారెట్ అయితే తురిమింది వేశాను, సాల్టు, కారం, గరం మసాలా, మిరియాల పొడి ఉంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నిమ్మకాయ, నేను వన్ ఒక నిమ్మకాయ పిండేశానండి. ఈ సలాడ్లో గింజలు పడ్డాయి కదా, గింజలు తీసేసి మొత్తం నీట్గా కలిపేసేసుకోండి.
ఇప్పుడు ఈ సలాడ్ని నెక్స్ట్ పెరుగు బాగా కలబెట్టేసేసి స్మూత్గా చేసుకోండి. ఈ సలాడ్ని ఉప్మా బోండా మీద నీట్గా సర్దేయండి. నాకు ఇలా చేస్తుంటేనే నో నోరు ఊరిపోతుందనమాట. నెక్స్ట్ మనం ఊరుకోలేం కదండి స్పూన్ తోటి, సో చేత్తోటి నీట్గా సర్దేసి ఎక్కువ ఎక్కువ సలాడ్ పెట్టేసేసి దాని మీద పెరుగు వేసేసాను. పెరుగులో ఉప్పు కారం మిక్స్ చేసిన ఆ పౌడర్ కొంచెం యాడ్ చేశానండి, బాగుంటుందనేసి. సో ఈ పెరుగు మీ ఇష్టం, మీకు ఎంత కావాలో తిక్కుగానా కొంచెం పల్చగానా అనేది మీ టేస్ట్కి తగ్గట్టు చూసుకొని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ తరిగిన కొత్తిమీర కొంచెం ఉంచుకొని దాని మీద పెట్టేశాను అనమాట. ఇక్కడ సేవ్ కానీ బూందీ కానీ ఉంటే అలా చల్లుకుంటే చాలా బాగుంటుంది. మా బ్రదర్ అండ్ మా వారు, మా అమ్మ feeling ఎలా ఉంటుందో చూద్దాం.
What what mess అంటే ఒకలే కానీ కొంతమంది సెవెంటీ అని.
ఎక్స్క్యూజ్ మీ, సి
ఎక్స్క్యూజ్ మీ.
ఓ
ఏంటది?
ఎలా ఉంది?
బాగున్నాయి, చాలా బాగున్నాయి.
బాగుంది బాగుంది.
ఏంటది?
ఆ, సూపర్ సూపర్
బాగుందా?
మసాలా అన్న బోండా మసాలా.
బజ్జీ.
నువ్వు పానీపూరి కాదు, బోండా మసాలా ఏదో
ఉప్మా.
ఓకే.
కనుక్కుంటాను.
ఆహా.
ఎకరాలు పెట్టు దుర్గా, ఫోటో పెట్టు, ఎకరాలు పెట్టు.
యా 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 పెడతా పెడతా.
ఇదేంటో చెప్పండి అని. పెట్టలేదు బాబాయ్.
ఎలా ఉంది? రియల్లీ నచ్చిందంట మరి మీకు? ఎలా ఉందో చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.